కష్టజీవుల అణగారిన ప్రజల ఆశాజ్యోతి టీ షడ్రక్ ఆశయాలను కొనసాగిద్దాం. KVPS పిలుపు. కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం న్యూ సిటీ కమిటీ ఆధ్వర్యంలో టీ షడ్రక్ 5వ వర్ధంతి కార్యక్రమం కల్లూరు సూర్యనారాయణ భవన్ నందు జరిగింది. ఈ కార్యక్రమానికి KVPS న్యూ సిటీ అధ్యక్షులు జిఎస్ రాజు అధ్యక్షతన వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన KVPS న్యూ సిటీ కార్యదర్శి ఎం భాస్కర్, నగర గౌరవ అధ్యక్షులు R Narasimhulu, KVPS office bearers MC Anand Rosaiah, P Baburao, R Maddileti T Shadrach చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. నగర కార్యదర్శి ఎం భాస్కర్, అధ్యక్షులు ఆర్ నరసింహులు మాట్లాడుతూ టి షడ్రక్ కార్మిక, కర్షక, కష్టజీవుల కోసం తన చివరి శ్వాస వరకు కమ్యూనిస్టు పార్టీలో కార్మికుల, ప్రజల సమస్యలపైన నిరంతరం రాజీలేని పోరాటం చేసి ప్రజల పక్షాన నిలబడిన ధీరశాలి, పెట్టుబడిదారులు, భూస్వాములను ఎదిరించిన, ఎన్నో సంఘాలను నిర్మించిన ధైర్యశాలి, కార్యకర్తలను, వారి యొక్క కుటుంబ పరిస్థితులను ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకుని వారికి చేతనైన సహాయం చేసి అండగా నిలిచినటువంటి వ్యక్తి. సంఘాలను నిర్మించడంలో, పార్టీ నిర్మించడంలో ఆయన ఎలలేని కృషి చేశారు. కర్నూలు జిల్లాలో అంటరానితనం, అస్పృశ్యత చాలా ఎక్కువగా ఉందని భావించి రెండు గ్లాసుల పద్ధతి, దేవాలయ ప్రవేశం లేకుండట, రచ్చ కట్టల మీద కూర్చొనియకపోవడం, బంగాళీ సౌరం చేయకుండట, చెరువు కుంటలోకి దిగనీయకపోవడం వంటి అసమానతలపైన షడ్రక్ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘాన్ని కర్నూలు జిల్లాలో స్థాపించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలను ఐక్యం చేసి అంటరానితనం, అస్పృశ్యతపైన తిరుగులేని పోరాటం చేసి పున్నయ్య కమిషన్ను ఈ జిల్లాలో పర్యటింపజేసి జిల్లాలో జరుగుతున్న సుష్యత, అంటరానితనాన్ని కమిషన్ దృష్టికి తీసుకువెళ్లి ఆలయ ప్రవేశాలు రచ్చకట్ట మీన కూర్చునే విధంగా రెండు గ్లాసుల పద్ధతి తీపించేదాని కోసం పెద్ద పోరాటం చేసినటువంటి పోరాట యోధుడు షడ్రక్. ఆయన మరణించి 5 సంవత్సరాలు కావస్తున్న ఇప్పటికీ ప్రజల గుండెలో ఆయన చిరస్థాయిగా నిలిచాడు. ఆయన చూపిన మార్గంలో, అడుగుజాడల్లో పయనించి ఆయన ఆదర్శాలను ముందుకు తీసుకువెళ్లాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కల్లూరు వార్డు నాయకులు జై శ్రీనివాసులు, కెవి జనార్దన్ రావు మొదలగు వారు పాల్గొన్నారు.
ఆయన బతుకున్నప్పుడు ఆయన కృషిని మనం చూసుకోలేకపోయాము, గ్రహించలేకపోయాము. కాకపోతే ఇప్పుడు ఆయన లేని లోటు మనకు కొట్టేసినట్టుగానే కనబడుతుంది. కానీ ఆయన ఉన్న ఆయన ఆశయాలని మనం అందరము కొనియాడుకోవాలని నా అభిప్రాయం. కాకపోతే నాకు సార్కున్నంత సంబంధాలు ఏంటంటే ఒకటే ఏరియాలో ఉన్నాం మేము, 43వ వార్డులో. సారు ఖచ్చితంగా
ఈరోజు షడ్రక్ గారి 5వ వర్ధంతిని మనం ఇక్కడ సూర్యనారాయణ భవన్లో KVPS న్యూ సిటీ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ మనం వర్ధంతి సభను జరుపుకుంటున్నాం. ఆయనకు ఘనమైన నివాళి అర్పిస్తున్నాం. ఎందుకంటే కార్మిక నాయకుడిగా ప్రారంభమైన ఆయన జీవితం నిరంతరం కష్టజీవులు, శ్రమజీవుల మరి వాళ్ళ యొక్క సమస్యలపైన నిరంతరం పోరాటం చేసిన వ్యక్తి మన షడ్రక్ గారు.